నంద్యాల పట్టణంలో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. వీధిలో తిరగాలంటే ప్రజలు జంకుతున్నారు. రాత్రులు ఇండ్లలో చేరుకోవాలంటే మరిన్ని ఇబ్బందులకు గురవుతున్నారు. వాహనదారులకు కష్టాలు తప్పడం లేదు. నడుచుకుంటూ పాఠశాలలకు వెళ్లే విద్యార్థులను వెంటపడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఉదయం సాయంత్రం వాకింగ్ కు వెళ్లే వారి వెంట పడుతున్నాయి. కొన్ని నెలలుగా వీటి బెడద ఎక్కువైంది. మున్సిపల్ అధికారులు స్పందించి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఒకే రోజు ముప్పై మందిపై దాడి. పట్టణంలో వీధి కుక్కలు బెడద అధికమైందని వాటిని పట్టించి రక్షణ కల్పించాలని నిత్యం ప్రజలు పురపాలక అధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు. అధికారులు మాత్రం త్వరలోనే కుక్కల్ని పట్టించి దూరంగా తరలిస్తామని చెబుతున్న చర్యలు మాత్రం చేపట్టడం లేదు. దీంతో రోజు ఏదో ఒక వీధిలో ప్రజలు వీటి బారిన పడి గాయపడుతున్నారు. జూలై ఆరో తేదీన Gopal Nagar, Padmavathi Nagar, Devanagar, V C colony, Rojakunta, Sanjeev Nagar gate, bus stand ప్రాంతం, సలీం నగర్ తదితర ప్రాంతాల్లో దాదాపు ముప్పై మందిని వీధి కుక్కలు గాయపరిచాయి. కుక్కల దాడిలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులు ఇంత జరుగుతున్న మున్సిపల్ అధికారులు మాత్రం స్పందించడం లేదు. ప్రాణాలు పోతే గానీ స్పందించరా అంటూ ప్రజలు వ్యక్తం చేశారు.
దేవనగరు, ఎంఎస్సి నగరు, అదల్లా దేవనగరు, ఎంఎస్సి నగరు, ఇది వచ్చేసి సాయిబాబా నగరు, అదల్లా కొరుక్కుంటూ వచ్చిందంట సార్.
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ
మళ్ళీ మున్సిపల్ వాళ్ళే కుక్కని కడితే మళ్ళీ పట్టుకుంటా వాళ్ళు కేసు అంట.
ఒక్కటే కుక్క, చిన్న కుక్క అది. దేవనగరు, ఎంఎస్ నగరు, ఇక్కడ ప- టెక్కెలో, మళ్ళా గోపాల్ నగరు, అదల్లా వచ్చింది సార్.
ఆ,
అది ఒక్కటే కుక్కనే చిన్నది ఆ, వచ్చి ప- బరికి
ఇప్పుడు ఏడుంది కుక్క?
చేయండి సార్ దయచేసి. సన్న పిల్లలు ఉండే పని. ఆ, మేము ఏడకన్నా పోవాలన్నా భయం అవుతుంది.
ఏదో కుక్కని కొడితే
ఇంక ఇప్పుడు ఇది చూసినాం కాబట్టి ఎక్కడన్నా పోవాలన్నా భయం అవుతుంది మాకు.
మళ్ళా కుక్కని కొడితే కేసు అంట. ఇప్పుడు ఎవరికి కేసు పెట్టాలా మేము?
ఆ, ఇప్పుడు ఏందో కేసులు అవుతాయి.
ఆ.
ఆ, కుక్కలు అనేదే లేకుండా చేయాలా మీరు. అది ఒక్కటి చేయాలి దయచేసి మీకు.
వాకింగ్ వచ్చేది బిస్కెట్లు వేస్తారు కుక్కలకు, మనుషులకి ఎందుకు లేదు కానీ కుక్కలకి వేస్తారు బిస్కెట్లు.
ఆ, సారు మనుషులకు.
మన బేతాళ చర్చి ఎదురుగా సందులో ఉంది సార్. ఇక్కడ మన యొక్క ఇంటికాడ ఒక లేడీస్ చాలా కుక్కలు దాదాపు అంటే ఒక పదిహేను కుక్కల్ని వరకు సాకుతున్నారు. ఆ సందులో తిరగాలంటే పిల్లలు చాలా ఇబ్బంది పరంగా చాలా అవుతున్నారు, భయపడుతున్నారు పిల్లలు. ఈ ఏరియాలో చాలా కుక్కలు ఎక్కువ అవుతున్నాయి సార్. మరి మున్సిపాలిటీ వారు చర్యలు తీసుకోవాలి దీనివల్ల.
ఆ ఈ వీధిలో చాలా కుక్కలు ఉన్నాయి. ఆ పిల్లలు స్కూల్ వెళ్తుంటారు, అంగళ్ళకి వస్తుంటారు. వచ్చినప్పుడల్లా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలను చూస్తుంటే భయం, పిల్లలకి యాడ కరుస్తాయని భయపడుతున్నారు.